హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ AATHMEA BHAVANI. How are you all friends? ఈరోజు నేను సీనియర్ సిటిజన్స్ కోసం వారు సుఖ సంతోషంగా శేష జీవితాన్ని గడపడానికి కొన్ని టిప్స్ని మీకు చెప్పాలనుకుంటున్నానండి. నేను ఎక్కడో ఒక వీడియో ద్వారా తెలుసుకున్న విషయాల్ని మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వాటిలో ఒక నాకు నచ్చిన ఒక ట్వంటీ విషయాల్ని, ట్వంటీ పాయింట్స్ని మీతో ముచ్చటిస్తాను. మొట్టమొదటిది ఏంటంటే, సీనియర్ సిటిజన్స్ ఒంటరి ప్రయాణాలు మానుకోవాలటండి. వీలైతే జీవిత సహచరితో, వాళ్ళ స్పౌస్తో ప్రయాణాలు చేయాలట. ఇక రెండవది ఏంటంటే, ప్రయాణం చేయవలసి వస్తే గరిష్ట గంటలు, మ్యాక్సిమం టైం కాకుండా మినిమం టైం ప్రయాణంలో ఉండేలాగా చూసుకోవాలటండి. తర్వాత ఓవర్ వాకింగ్ కానీ ఓవర్ ఎక్సర్సైజ్ కానీ పనికిరాదు, లిమిట్కి మించి చేయరాదు, వాళ్ళ ఏజ్ని దృష్టిలో పెట్టుకుని, వాళ్ళ శారీరక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని. తర్వాత ఓవర్ రీడింగ్, ఓవర్గా సెల్ ఫోన్ చేయడం, చూడడం కూడా పనికిరాదటండి. Next over medication. ఒక్కొక్కసారి ఈ పెయిన్ ఉంది, ఆ పెయిన్ ఉందని అయిన దానికి కాని దానికి మెడిసిన్స్ మింగేస్తూ ఉంటాము. దాని యొక్క ప్రభావం కిడ్నీల మీద పడిపోతూ ఉంటుంది. అందువల్ల అవసరమైనవి బీపీ, షుగర్ లాంటివి కంపల్సరీ మెడిసిన్సే వాడాలట. తర్వాత ఇన్ టైంకి డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకొని డాక్టర్ని సందర్శించాలి. రిటైర్మెంట్ తర్వాత ఆస్తుల గురించిన మ్యాటర్స్, ఆస్తి వ్యవహారాలని పట్టించుకోవద్దు. దానికి తదితర వ్యక్తులు, మన వారసులు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకే అప్పగించేయాలటండి. తర్వాత మనం ఎప్పుడు బయటికి వెళ్ళవలసి వచ్చినా కూడా మన సెల్ ఫోన్, తర్వాత మన తాలూకు I D cards, hospital card, health card ఏమన్నా ఉంటే ఆధార్, అటువంటివి క్యారీ చేస్తూ ఉండాలట. తర్వాత గతం గురించి మర్చిపోవాలి, భవిష్యత్తు గురించి భయపడకూడదు. మీకు సరిపోయే ఆహారాన్ని మాత్రమే తినాలి. ఒక్కొక్కసారి నాకు చిన్నతనంలో ఇది బాగా ఇష్టము, లేకపోతే నాకు స్వీట్స్ అంటే చాలా ఇష్టము అని అతిగా తిన్నామనుకోండి, మళ్ళీ అనర్థాలు వస్తాయి. తర్వాత బాత్రూంలోను టాయిలెట్లోను జాగ్రత్త తీసుకోవాలి. వీలైనంత వరకు బోల్ట్ పెట్టుకోకుండా మ్యాగ్నెట్తో లాక్ చేసుకునే సిస్టమ్ ఏమన్నా ఉంటే ఆలోచన చెయ్యాలటండి. తర్వాత మద్యము, స్మోకింగ్ ఇటువంటి వాటిని అవాయిడ్ చేయాలి. ముందు హ్యాబిట్ ఉన్నా సరే స్లోగా ఆ అలవాటుని తప్పించుకోవడానికి చూడాలటండి. తర్వాత మన ఫ్రెండ్స్ తోటి, ఇతరులతోటి మన ఆస్తి గురించి, మన సంపద గురించి ఎక్కువ హెచ్చులు పోవడం, ఎక్కువ ఎక్కువగా చెప్పడం పనికిరాదటండి. తర్వాత ఇతరులకి లోన్స్ ఇవ్వద్దు. ఈ వయసులో అటువంటి బాదరబందీలు పెట్టుకోవద్దు. ఒకవేళ తిరిగి రాలేదనుకోండి, మళ్ళీ మనం మదన పడే పరిస్థితి ఉండకూడదన్నమాట. తర్వాత సలహాలు అడగందే మనం అనుభవజ్ఞులు కనుక ఒక్కొక్కసారి అనుకోకుండా సలహాలు ఇస్తాము, అవి వారికి నచ్చలేదనుకోండి ఇబ్బంది పడవచ్చు. అందువల్ల వాడు అడగకుండా ఇతరులకి సలహాలు ఇవ్వద్దు. తర్వాత మీ మీకు వచ్చే ఇన్కమ్, ఇప్పుడు మీకు పెన్షన్ అటువంటి ఆదాయాలు ఉన్నాయనుకోండి, అది మీ యొక్క శేష జీవితం సుఖంగా గడిచిపోవడానికి వచ్చిన ఆదాయం. దాన్ని పిల్లలకి దాన్ని కొంత మిగిల్చి పొదుపు చేసి మళ్ళీ పిల్లలకి ఇంకా ఇవ్వాలి ఇంకా ఇవ్వాలి అన్నది అది హ్యూమన్ మెంటాలిటీ. అలాంటివి పెట్టుకోవద్దు. ఇది కేవలం మీ ఆనందం కోసం, మీ శేష జీవితంలో సంతోషంగా దాన ధర్మాలతోటి నచ్చిన విధంగా ఖర్చు పెట్టుకునేలాగా ప్లాన్ చేసుకోవాలటండి. ఇక ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీకు నిద్ర రాకపోతే, మనకు నిద్ర రాలేదు కదా అనేసి ఆ ఫ్రెండ్ కూడా పడుకోలేదేమో అన్నట్లుగా వాళ్ళతోటి ముచ్చట్లు పెట్టడమో, ఫోన్ చేసి డిస్టర్బ్ చేయడమో చేయకూడదటండి. తర్వాత మీ ఈ టైంలో ఎక్కువగా ఇంటి దగ్గర గడుపుతాము. అందువల్ల జీవిత భాగస్వామితో అతి ఎక్కువ కాలం గడపడం, ఎక్కువ టైం స్పెండ్ చేయడంలో కొన్ని హెచ్చు తగ్గులు, ఇష్టాయిష్టాలు కనపడవచ్చు. వారితో వాదన పడద్దు. వారు మీ యొక్క శ్రేయోభిలాషులు. వారు ఒకవేళ ఏదైనా సలహా ఇచ్చినా, ఏదైనా ఇది వద్దు అన్నా కూడా ఆలోచన చెయ్యండి, మార్పు చేసుకోవడానికి చూడండి. వారికి ఏదైనా చెప్పవలసి వస్తే సున్నితంగానే చెప్పండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే, మన శరీరంలో వచ్చే మార్పుల్ని అస్తమాను ఇతరులతోటి అయ్యో పొద్దున్నుంచి ఎందుకో తల తిరిగినట్లుగా ఉంది, కాళ్ళు గుంజుతున్నట్టుగా ఉన్నాయి, ఇట్లా చెప్పుకోవాలనిపిస్తూ ఉంటుంది. చిన్న చిన్నవి వయసుతో వచ్చే మార్పులు కదా అని పాజిటివ్ యాటిట్యూడ్తో మనం దాన్ని అవాయిడ్ చేయాలటండి. తర్వాత సిరినవ్వుతోటే ఒత్తిడిని అధిగమించాలి అటండి. నవ్వుతున్నాం అనుకోండి, ఇదివరకు సామెత నవ్వు నాలుగు విధాల చేటు, కానీ ఇప్పుడు నవ్వు నాలుగు విధాల బెనిఫిటే మనకి. తర్వాత ప్రతిదాన్ని కూడా పాజిటివ్ దృక్పథంతో ఆలోచించాలటండి. ఒక్కొక్కసారి మనం మనకు తెలియకుండానే వాళ్ళు ఇదేంటి అదేంటి అనేసి కొంచెం ఓవర్గా రియాక్ట్ అవుతూ ఉంటాము. మనకి కొంత టైం కూడా ఉంటుంది కనుక అవన్నీ చేయొద్దటండి. ఓకే ఫ్రెండ్స్, నేను నాకు తెలిసిన విషయాలు, నేను విన్న విషయాలు మీతో ఇలా షేర్ చేసుకున్నాను. నచ్చితే స్వీకరించండి, లేదంటే నవ్వుకొని వదిలేయండి. Thank you.